Palnadu జిల్లా narasaraopet కేసానుపల్లిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, శాసనసభ్యులు చదలవాడ అరవిందబాబు పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులైన సందర్భంగా జరిగిన అభివృద్ధిపై ప్రజలకు వివరించారు. అనంతరం నరసరావుపేటలోని పెద్ద చెరువు వద్ద టీడీపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్రప్రసాద్ మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. రాజకీయ కక్షలకు తావులేదని అందరూ కలిసికట్టుగా అభివృద్ధిపై దృష్టి సారించాలని కోరారు. పార్టీ నాయకులు గోనుగంట్ల కోటేశ్వరరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వస్తుందండి. Okay sir. Okay sir.
ఓకేనా?
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! మన గవర్నమెంట్ కోరుకోవాలి వచ్చారు.
మన శాసనసభ్యులు అరవింద్ బాబు గారు మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మీ అందరూ ఏ రోజు ఏదైనా కష్టం వచ్చిందని చెప్తే తప్పనిసరిగా ఆయన మళ్ళీ మీ అందరి దగ్గరకు వచ్చి మీ కష్టాలు తీరుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గత 100 రోజుల నుంచి కూడా narasaraopet పట్టణంలో ఏ రకంగా అయితే కాలువల్లో మురికంతా పేరుకుపోయి దోమలతో ఏ రకంగా జ్వరాలతో అందరూ బాధపడతా ఉన్నారో దాన్ని ముందు చూపుగానే ఆయన గుర్తించి ఈ 100 రోజుల నుంచి కూడా వార్డుల్లో ఉన్నటువంటి అన్ని కాలువల్లో కూడా శుభ్రతను తీసుకొచ్చి కాలువలన్నీ క్లీన్ చేసి ప్రజల యొక్క ఆరోగ్యానికి ఆయన ఒక భరోసానివ్వటం జరిగింది.